గోరింటాకు మొక్క ఎలా పుట్టిందో మీకు తెలుసా? గౌరీదేవి అంటే పార్వతీదేవి తన బాల్యంలో తన స్నేహితులతో ఆడుకుంటూ ఉంటుంది. అలాంటి సమయంలో ఆమె రజస్వల అవడంతో ఆమె నుండి వచ్చిన రక్తపు చుక్క నేలను తాకుతుంది. ఆ రక్తపు చుక్కే ఒక విచిత్ర మొక్కగా మారుతుంది. ఆ మొక్కను చూసిన గౌరీదేవి దాని ఆకులను కోస్తుంది. ఆ సమయంలో ఆమె చేతులు ఎర్రగా మారుతాయి. ఇది చూసిన ఆమె తండ్రి పర్వతరాజు, అయ్యో నా బిడ్డ చేతులు ఎర్రగా కందిపోయింది అని బాధపడతాడు. అప్పుడు గౌరీదేవి, నాన్నగారు నా చేతికి ఎలాంటి నొప్పి లేదు, పైగా నా చేయి చాలా అందంగా ఉంది అని పలుకుతుంది. దీంతో పర్వతరాజు కూతురి మొహంలో సంతోషం చూసి, ఇకపై ఈ మొక్క స్త్రీ అలంకరణకు చిహ్నంగా మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. స్త్రీ గర్భాశయ దోషాలను తొలగిస్తుందని, అందరి చేతులకు దీన్ని అలంకరణగా పాడుతారని పలుకుతాడు. ఈ విచిత్రపు మొక్క ఆషాఢ మాసంలో గౌరీదేవి ఎప్పుడూ తన తల్లి ఇంటికి వచ్చినా తన ఆకును చేతికి పెట్టుకోవాలని ఆ మొక్క గౌరీదేవిని కోరుతుంది. అందుకే గౌరీ ఇంటి ఆకు కాస్త గోరింటాకు అయిందట. ఆషాఢంలో ఎక్కువగా స్త్రీలు గోరింటాకు పెట్టుకోవడానికి కారణం కూడా ఇదేనట. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గౌరీదేవి భక్తులందరూ కామెంట్లో చెప్పండి జై గౌరీమాత అని.